క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమవందనములు, శుభములు తెలియజేయుచున్నాము. ఎలాగున్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేయుచున్నాము. మీరు కూడా దైవజనులందరి కొరకు సమయాన్ని కల్పించుకొని ప్రతి ఉదయము పనులన్నీ ముగిశాక నలుగురు లేదా ఐదు మంది కలిసి కూర్చొని అనేక అంశాలు వ్రాసుకొని ప్రార్థనలు చేస్తారని, నిజమైనటువంటి క్రిస్మస్ ఆనందాన్ని పొందుకుని నిమిత్తమై ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైనటువంటి శుభవర్తమానాన్ని దేవుని యొక్క దూత తెలియపరిచి ఉండగా, వే వేల సంవత్సరాలు గడిచిన కొలది కూడా ఆ శుభవర్తమానము శుభవర్తముగా శుభవర్తమానముగానే ఉన్నందులకై దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాం ప్రియులారా. కాబట్టి మనకందరికీ క్రిస్మస్ ఒక శుభవార్త లాంటిది. దినదినము దేవుని నమ్మిన ప్రియ విశ్వాసులందరికీ క్రిస్మస్ పండుగే. కాబట్టి నీవు నేను అందరము కూడా దినదినము ఆయన హృదయంలో మనము చేర్చుకొని ఆయన యొక్క పుట్టిన దినాన్ని క్రిస్మస్ పండుగగా ప్రతిదినం కూడా ఆచరించదుముగాక. క్రీస్తునందున ప్రియులరా, మరి నీ పగవారు నిన్ను చూచి సిగ్గుపడునట్లు శుభకరమైన ఆనవాలు నీకు కనపరుతును. కీర్తనల గ్రంథము ఎనభై ఆరో అధ్యాయము పదిహేడవ వచనం. క్రీస్తునందున ప్రియులరా, మనము దేవునికి వ్యతిరేకంగా, మనుషులకు వ్యతిరేకంగా పాపము చేసి ఉన్నామా? మీ మనస్సాక్షి మిమ్ములను ఎల్లప్పుడూ గద్దిస్తూనే ఉన్నదా? మీ పాపములను సిలువ చెంత ఒప్పుకొని ఆయన మన కొరకై కార్చిన రక్తముతో కడగబడాలని ఆలోచన చేస్తూ ఉన్నారా ప్రియులారా? లేదా మీ పాపములను పశ్చాత్తాపంతో ఒప్పుకొని ఆయన యొక్క సన్నిధానంలో సిలువ యొద్ద క్షమాపణలు పొందుకున్నారా? మీ పాపములకు ప్రాయశ్చిత్తం కలిగిన అనుభూతి మీకు ఉన్నదా? మీ పాపములు క్షమింపబడి ఉన్నాయని నమ్మిక మీకున్నదా? మీ అంతరంగ పురుషుడు దేవునితో సమాధానపరచబడి ఉన్నాడు అని మీకు నమ్మిక కలిగి ఉన్నదా? అలాగైతే మీరు యేసుక్రీస్తు ప్రభువును మీ రక్షకుడని మీ నోటితో ఒప్పుకొని దేవుడు తనను మృతులలో నుండి లేపెనని మీ హృదయమందు మీరు విశ్వాసము ఉంచటం ద్వారా మీరు రక్షించబడ్డారు ప్రియులారా.
ఈ రక్షణ కార్యము ఇతరులకు తెలియపరచబడుటయే కాదు, మీ విరోధులకు కూడా ఎవరి ద్వారానైనా దేవుడు తెలియపరుస్తారు ప్రియులారా. దేవుడు మీ పక్షం వహించి ఉన్నాడని మీరు ఖచ్చితంగా తెలుసుకుందరు. అతనికి లేదా ఆమెకు అంతయు మేలే జరుగుతుందని తెలుసుకునుడి. వారి గురించి ఎవరెంత చెవులు కొరికెడు మాటలు మాట్లాడినా ప్రయోజనం శూన్యం ప్రియులారా. ఎందుకనగా ఆయన మిమ్మను తన అరచేతులలో చెక్కుకొని ఉన్నారు కదా. ఇది దేవుని రాజ్యము మీ హృదయంలో, మీ ఇంటిలో, మీ ఊరిలో కట్టబడుటకు సూచనగా, ఆనవాలుగా లేదు అని అనుకుంటున్నారా? దేవుడు తన ప్రియుడైన దావీదును ప్రేమించి ఎన్నో సంకట పరిస్థితుల గుండా పరిణామాల మధ్యన తనకు ఇశ్రాయేలు సింహాసనాన్ని ఇచ్చారు కదా ప్రియులారా. ఇదంతయు కూడా దేవుని యొక్క మంచితనం కదా. దేవుడు అలాగే మన నిత్య జీవితంలో కూడా ఎంతో మన పట్ల మేలైనటువంటి మంచి కార్యములను జరిగించి ఉన్నారు కదా ప్రియులారా. దేవుడు జరిగించిన మంచి కార్యములను ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఆయన నామాన్ని స్తుతించేవారుగా, కీర్తించేవారుగా, ఘనపరిచేవారముగా, ఆయనకు మన జిహ్వా ఫలాలను అర్పించేవారంగా మనము ఉండాలి ప్రియులారా. స్థితిలో ఉన్నటువంటి శక్తిని ఆశ్రయించని వారుగా మనము ఉండకూడదు ప్రియులారా. స్థితిలో ఉన్నటువంటి శక్తిని గ్రహించుకొని మనము స్థితిలో ఉన్న శక్తిని ఆశ్రయించేవారుగా మనం ఉండాలి ప్రియులారా. కాబట్టి ఎల్లప్పుడూ కూడా మనము దేవుని స్తుతించేవారుగా ఉండాలి. అతని పట్ల దేవుడు ఇష్టమును కలిగి ఉన్నాడనే వాస్తవాన్ని దేవుడు దావీదు జీవితంలో రుజువుపరుచుకున్నారు కదా ప్రియులారా. అలాగే మన జీవితాల్లో కూడా దేవుని యొక్క మంచితనం అంతయు కూడా కనబరిచి మనలను అభివృద్ధి పథంలోనికి నడిపించి వారు మిమ్ములను అసహించుకొనుటకు వారు వారు మిమ్మల్ని అసహించుకొనుటను వారు చూస్తారు. కానీ ఎవరైతే మిమ్మల్ని అసహించుకొనుచున్నారో వారు సిగ్గు సిగ్గునందునట్లు చేయగల దేవుడు మనతో కూడా ఉన్నాడు అనే వాస్తవాన్ని మనము గ్రహించాలి ప్రియులారా. వారు అతనిపై పగబట్టారు, వారు కలిసి అతనిపై కుట్రలు పన్నారు, వారు అతనిని నాశనం చేయాలని స్థిర నిశ్చయం చేసుకున్నారు, అతని సింహాసనం లేకుండా చేయాలనే కుట్రలు పన్నారు, సింహాసనం అందకుండా చేయాలని చూచారు. అతనిని ఎన్నో గాఢంధకారపు శ్రమల లోయల గుండా నడిపించే పని చేశారు, పిచ్చివానిలా ప్రవర్తించేటట్లు చేశారు.
దావీదును వారు అసౌకర్యానికి గురి చేశారు ప్రియులరా. అయితే దేవుడు అతనిని శ్రమల గుండా నడిపించబడినట్లుగా ఉన్నా కూడా అతని శత్రువులకు వ్యతిరేకంగా దేవుడు నిలిచి అతనిని ఓదార్చారు. అతని శ్రమలన్నిటి నుండి అతనిని విడిపించారు. ఆయన మనలను కూడా మన శ్రమలన్నిటి నుండి విడిపించగల సమర్థుడై ఉన్నాడు కనుక మనం ఆయన నామాన్ని స్తుతించేవారుగా ఉండాలి ప్రియులరా. ఒక సమయం అంటూ వస్తుంది, ఆ సమయంలో మన శ్రమలన్నీ కూడా మంచు వలె కరిగిపోతాయి ప్రియులరా, మేఘం వలె తొలగిపోతాయి. కాబట్టి ఆ సమయం వరకు ఆయన చిత్తాన్ని చేస్తూ ముందుకు సాగేవారుగా మనము ఉండాలని హెచ్చరిక చేయబడుతున్నాం ప్రియులరా. అతనికి తన మంచితనమును చూపిస్తూనే అతని శత్రువులకు సిగ్గును, గందరగోళ పరిస్థితులను దేవుడు కల్పించారు ప్రియులరా. మరి ఆ విధంగా మనమందరం కూడా దేవుని మీదనే ఆధారపడుతూ ముందుకు సాగినట్లయితే మన పరిస్థితులన్నింటినీ కూడా చక్కజేసి దేవునికి ఘనతాస్పదమైనటువంటి వ్యక్తులనుగా మనల్ని మార్చడానికి ఆయన సిద్ధమైనటువంటి మనసు కలిగినటువంటి దేవుడుగా మన మధ్య ఆత్మరూపిగా సంచారం చేస్తున్నారు ప్రియులారా. కాబట్టి తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కను దృష్టి లోకమందంతటా సంచారము చేస్తూ ఉన్నది ప్రియులారా. కాబట్టి ఆయన మనల్ని చూస్తున్నారు కనుక మనమందరం కూడా యథార్థమైనటువంటి ఆయనకిచ్చిన ఆయనకి ఇష్టమైనటువంటి ఆయన మెచ్చినటువంటి భక్తిని చేస్తూ ఈ లోకంలో స్వస్థబుద్ధి కలిగి అనేకులను అగ్నిలో నుండి లాగినట్లుగా లాగునట్లుగా మనందరికి కూడా ప్రభు తన యొక్క విశేషమైనటువంటి కనికరాన్ని, కృపను, దయను, జాలిని, కరుణను, వాత్సల్యతను చూపించి మనల్ని నడిపించి ఆయన రాకడ కొరకు ఎదురు చూచేవారినిగా మనల్ని ఆయత్తపెట్టునుగాక, సిద్ధపరచునుగాక. దేవుడు తన మాటలు దీవించునుగాక. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, మాకెన్ని శ్రమలు వచ్చినా, దుఃఖం వచ్చినా, బాధ వచ్చినా, వేదన వచ్చినా, కష్టం వచ్చినా, కరువు వచ్చినా, ఖడ్గం వచ్చినా, ప్రతి శ్రమ నుంచి, ప్రతి సంకటం నుంచి విడిపించగల సమర్థుడవు మీరున్నారు ప్రభా. స్తోత్రాలు, వందనాలు ప్రభా. కృపతో జ్ఞాపకం చేసుకొని దర్శించి తాకండి. ఎవరెవరు ఎట్టి మనస్సుతో నేను నీ మాటలు విన్నారో వారందరినీ ఆదరించండి, బలపరచండి. మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం. మీ కృపాక్షేమములు వెంట రానియండి తండ్రి. స్తోత్రాలు, వందనాలు ప్రభా. గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయం నాకు భయపడను. నీవు నాకు తోడే ఉందువు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములో నీ కృపాక్షేమములే నా వెంట వచ్చునని దావీదు పలికినట్లుగా మేమందరం కూడా గొప్ప ధైర్యంతో పలకగలిగినట్లుగా సహాయం దయచేయండి. అయినా మీ యొక్క కాపరత్వం కింద తండ్రి నైనా మేము నిలబడుటకు సాయం తెచ్చి మీ దుడ్డు కర్ర మీ దండం మమ్మల్ని ఆదరించేదిగా ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు ప్రభా. ప్రేమగల తండ్రి, మీరు మమ్మల్ని తండ్రి శ్రమలో చేవిడవక హత్తుకొని ఎత్తుకొని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. స్తోత్రం ప్రభా. తండ్రి, ప్రతి విధమైనటువంటి సమాధానాన్ని అనుగ్రహించి మీ కార్యాలు జరిగించండి. కృపాక్షేమం వెంట రానియండి. ప్రతి విధమైనటువంటి కీడు అపాయం తొలగించండి. ఆత్మకార్యం జరిగించండి. మంచి ఆరోగ్యము మీ ప్రజలమైన మీ బిడ్డలమైన మాకు అనుగ్రహించండి. అనేకులకు అనుగ్రహించండి. హాస్పిటల్ రోగులను జ్ఞాపకం చేసుకుని తాకండి, ముట్టండి. స్వస్థత, నెమ్మది, ఆరోగ్యం, సమాధానము, క్షేమము కలుగునుగాక అని ప్రకటన చేస్తున్నాం. విడుదల కలుగునుగాక నైనా మరి మీ చిత్తము జరుగునుగాక, మీ రాజ్యము కట్టబడునుగాక. తండ్రి, మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం. తండ్రి, మీరే తండ్రి బలపరిచి భద్రపరిచి దీవించి హెచ్చించి గొప్ప కార్యాలు జరిగించబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు, వందనాలు ప్రభా. బీదలను కరుణించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు అని చెప్పినావు ప్రభా. స్తోత్రం నాయనా. తండ్రి, బీదలను కనికరించే వారిని లేపండి, మిమ్మల్ని ప్రేమించే వారిని లేపండి, మీ యొక్క సన్నిధానంలోనైనా మోకరించే వారిని లేపండి తండ్రి. ఉన్నతి ఉన్నత స్థితిలోనికి లేవనెత్తండి. పెంట కుప్పల మీద నుంచి దీనులను లేవనెత్తండి తండ్రి. సహాయం తెచ్చి నన్ను అడుగు, జనములను నీకు స్వాస్థ్యంగా ఇస్తాను, భూమిని దిగంతముల వరకు నీ సొత్తుగా చేస్తానని సెలవిచ్చి వాగ్దానం ఇచ్చిన దేవుడు ప్రభా. వాగ్దానాన్ని మా జీవితంలో నెరవేర్చి మీ కృపతో నడిపించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. నేను ప్రతి బిడ్డ యొక్క అవసరత అక్కర మీ నామపక్షము తీర్చి మీ నామాన్ని కనపరుచుకుందరని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, మీకు అసాధ్యమైనది ఏది లేదు కనుక సమస్తాన్ని మీకే అప్పగించుకుంటూ ప్రతి విధమైన పరిస్థితిని బాగు చేసి నడిపించుదురని నేను ఆ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి చివరి వరకు తండ్రి నేను మరి ఏకీభవించి ఆమెను చెప్తున్న వారందరినీ కూడా బహుగా దీవించుదురని, యవన కుమారులను కుమార్తెలను రక్షించండి. వారు వారు చదువుకుంటున్నాగా కావాల్సిన జ్ఞానం దయచేయండి. రాయబోతున్న వ్రాస్తున్న ఎగ్జామ్స్లో తోడే ఉండి మంచి విజయాన్ని అనుగ్రహించి మీ నామాన్ని కనపరుచుకుందరని ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రతి పరిస్థితిని మీకే అప్పగిస్తున్నాం తండ్రి. స్తోత్రాలు, వందనాలు ప్రభా. నేను వారు సంకట పరిస్థితులు ఎదుర్కొంటున్నట్లయితే వారిని తాకండి నైనా, ముట్టండి నైనా, బాగు చేయండి నైనా, స్వస్థత ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి, క్షేమం ఇవ్వండి, నెమ్మది ఇవ్వండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి, సహాయం దయచేయండి. అలాగే చిన్న బిడ్డలను నా ఎద్దకు రానియుడి, వారిని ఆటంకపరచవద్దు, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అని చెప్పిన దేవుడు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. నేను వృద్ధులను పెద్దలను దీవించి మీ కృపతో నింపి నడిపించి బలపరిచి భద్రపరిచి గొప్ప కార్యాలు చేసే వారినిగా తయారు చేదురని ప్రార్థనా విజయాలు నేను అనుగ్రహించండి. విజ్ఞాపనకర్తలుగా వారిని ఉంచుదురని ప్రార్థన చేస్తుంటున్నాం తండ్రి. ప్రతి నామము ప్రతి ఒక్క తండ్రినైనా ప్రతి వారి యొక్క మోకాలు యేసునామంలో వంగాలి, ప్రతి నాలుక యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకోవాలి. ఆ విధంగా మీరు కార్యాలు చేయబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి విధమైన పరిస్థితులను మార్చి చక్కపరిచి నూతనపరిచి మీ కార్యాలు జరిగించి మీ నామాన్ని గనపరచుకోబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ సహాయం నేను అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము మీకే అప్పగించుకుంటూ ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఎవరెవరు ఎట్టి బాధతో, వేదనతో, దుఃఖంతో ఉన్న వాటన్నిటిని కూడా కొట్టివేసి మీ రాజ్యానికి వారసులుగా మార్చుకుందరని, మిమ్మల్ని ప్రేమించే వారినిగా తయారు చేదురని, మీ వైపు చూసేవారినిగా తయారు చేదురని కృపతో నింపి నడిపించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామున దైవజనులందరినీ, దైవజనురాండ్రందరినీ, వారి పిల్లలను కూడా జ్ఞాపకం చేసుకుని దర్శించి తాకి ముట్టి స్వస్థత, నెమ్మది, ఆరోగ్యం, సమాధానం కలిగించి కృపాక్షేమం వెంట రానివుదురని మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ మా ప్రభు అయిన యేసునామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly.